రకాల మరి ఇటీవల మరి దేశాల్లో ఉన్నటువంటి అనేక రకాల ఉద్రిక్తల కారణంగా ఆర్థిక సంక్షోభం అనేక దేశాలు ఏర్పడాయి. అది పాకిస్తాన్ తీసుకున్న మన చుట్టుపక్కల దేశాలు, బంగ్లాదేశ్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, లేకపోతే ఈవెన్ అమెరికా లాంటి దేశాలతో తీసుకుంటే అనేక దేశాల ఆర్థిక సంక్షోభము, క్రైసిస్ ఉన్నది. కానీ ఈరోజు స్టేబుల్గా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజల సహకారంతో ఈరోజు అత్యంత అద్భుతంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ ముందుకెళ్తా ఉంది. డిజిటల్ ట్రాన్సాక్షన్లో నెంబర్ 1 ఉన్నాం, జీడిపిలో నెంబర్ 1లో ఉన్నాం. కాబట్టి ఈ నేపథ్యంలో చాలా దేశాలు కూడా డేటా సెంటర్స్ భారతదేశంలో పెట్టుకుంటే మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఈరోజు సెల్ ఫోన్స్ తీసుకుంటే మనం ఆల్మోస్ట్ చైనాను డామినేట్ చేసే విధంగా యాపిల్ ఫోన్స్ ప్రొడక్ట్ ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు అనేక దేశాలకు భారతదేశం పట్ల, భారతదేశం యొక్క ఆర్థిక స్థితి పట్ల ఒక కాన్ఫిడెన్స్ వచ్చినటువంటి నేపథ్యంలో హైదరాబాద్కు ప్రధానంగా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి ఈ యొక్క బడ్జెట్ ఏదైతున్నదో మౌలిక సదుపాయాల కోసము ఒక విప్లవంగా ఈ బడ్జెట్ మనం ఆలోచించవచ్చు. దీర్ఘకాలిక వృద్ధికి ఈ బడ్జెట్ పునాది వేస్తుంది అనే విషయాన్ని కూడా తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలను పక్కన పెట్టి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం, దేశ భవిష్యత్తు కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం ఈ బడ్జెట్ ఉన్నదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దేశం అభివృద్ధి జరగాలంటే దేశంలో మౌలిక వస్తువులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగకుండా 2047 దేశం ఒక డెవలప్డ్ కంట్రీగా, వికసిత్ భారత్గా ఎమర్జ్ కాదు. అందుకే ఉపాధి అవకాశాలు, మౌలిక వసతుల కల్పన ప్రత్యేకంగా దృష్టిని కేంద్రీకరించి ఈ యొక్క బడ్జెట్ను మరి పొందుపరచడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈరోజు మనకందరికీ తెలుసు, మరి కేంద్ర ప్రభుత్వము అన్ని రకాలుగా అన్ని రాష్ట్రాలను సమదృష్టితో చూస్తూ ఉంది, సమదృష్టితో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతుందనే విషయాన్ని మరొకసారి మనవి చేస్తూ, ముఖ్యంగా రైల్వే శాఖ మంత్రికి, జాతీయ రహదారుల మంత్రికి, ఆర్థిక శాఖ మంత్రికి మరి ఈ బడ్జెట్లో తెలంగాణకు మరి ఇతర రాష్ట్రాలతో పోల్చినప్పుడు జాతీయ రహదారుల విషయంలో కానీ రైల్వేల విషయంలో కానీ, ఎందుకంటే ఎక్స్క్లూజివ్లీ జాతీయ రహదారులు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేయాలి, ఎక్స్క్లూజివ్లీ రైల్వే నెట్వర్క్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేస్తున్నది. ఆ రెండింటి విషయంలో కూడా పెద్దపీట వేసినందుకు నా తరఫున కూడా, తెలంగాణ ప్రజల తరఫున కూడా నేను మరి ప్రధానమంత్రిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఒకటి 5 మెడికల్ టూరిజం హబ్స్ అన్నారు దేశవ్యాప్తంగా సెంటర్స్, దాంట్లో మనకు వచ్చే అవకాశం ఉందా? మరి ఎందుకంటే టాప్ హైదరాబాద్ చాలా టాప్ ఉంది, 60 లక్షలు.
అవి దానికి సంబంధించి నేను ముందుగా చెప్పడం లేదు, ఎందుకంటే ఒకసారి వచ్చినాకనే చెప్పే అలవాటు నాకుంది. తప్పకుండా దానికి సంబంధించి నా వంతు ప్రయత్నం నేను చేసి మరి ఆ రకంగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను.
మామూలు ఎయిర్పోర్ట్కి ఏమి ఇవ్వలేదు సార్. మామూలు ఎయిర్పోర్ట్.
ఎయిర్పోర్ట్కు కేటాయింపులు ప్రత్యేకంగా ఎయిర్పోర్ట్ వైజ్ ఉండదు. ఈరోజు సుమారు 50 న్యూ ఎయిర్పోర్ట్స్ ప్లాన్ చేస్తున్నాం. 50 న్యూ ఎయిర్పోర్ట్స్ దేశవ్యాప్తంగా అనేక రకాల స్టేజ్లో ఉన్నాయి. కాబట్టి అవి బడ్జెట్లో ఆటోమేటిక్ ఉంటాయి. కాబట్టి ఈరోజు ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి ల్యాండ్ మొన్ననే హ్యాండ్ ఓవర్ చేశారు. ఏ మాత్రం నిధుల కొరత కేంద్ర ప్రభుత్వం తరఫున లేకుండా దాన్ని డెవలప్మెంట్ చేస్తాం. అది నా బాధ్యత. బడ్జెట్ రైల్వే ఎయిర్పోర్ట్ వారిగా రైల్వే ఏ రాష్ట్రాన్ని కూడా ఏ ఎయిర్పోర్ట్ కూడా కేటాయింపు లేవు. అది ఇందులో ఆటోమేటిక్ అవసరాన్ని బట్టి పెంచుకుంటూ వస్తారు.
మేడారంకి మీరు నిధులు కేటాయించినట్లు ప్రకటించారు, కానీ అట్లాంటిది ఏమి ఇవ్వలేదని చెప్పి మినిస్టర్స్ ప్రెస్ కాన్ఫరెన్స్.
దానికి ఒక కేంద్ర మంత్రిగా నేను ఏదైతే రెస్పాన్సిబుల్గా చెప్తాను, 3,70,00,000 రూపాయలు అంటే తీసుకొచ్చి వాళ్ళ చేతులు పెట్టరు కదా, తీసుకొచ్చి వాళ్ళ చేతుల్లో నేను క్యాష్ బ్యాక్ పెట్టలేను కదా పంచుకోవడం కోసం. అదంతా కూడా ఆ 3,70,00,000 ఇవ్వాలంటే కూడా మేడారం డెవలప్మెంట్ కోసం వీళ్ళు ప్రపోజల్స్ పంపిస్తారు, దానికోసం కేటాయింపులు చేశాం. వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలని ఆర్డర్స్ కావాలంటే నేను ఇస్తాను మీకు తెప్పించి గంట సేపట్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ రకంగా కేటాయింపులు చేశాం అనేది. అది ట్రైబల్ మినిస్ట్రీ ద్వారా ప్లస్ టూరిజం మినిస్ట్రీ ద్వారా కేటాయింపులు చేశాం. గతంలో 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు ఇచ్చేటువంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం. నేను టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు, కల్చర్ మినిస్టర్ ఉన్నప్పుడు దాన్ని పెంచాం. ఈ సంవత్సరం మరింత పెంచాం. 3,70,00,000 రూపాయలు నా బాధ్యత. అది రాష్ట్ర ప్రభుత్వానికి చేరుకునే విధంగా నేను తీసుకుంటా బాధ్యత. మంత్రులకు అందరు శాంతంగా ఉండు, మనం పంచుకోకుండా మంచిగా ఖర్చు పెట్టమని
సార్, ఈ రైల్వే బ్లాక్ మీద మీరు ఒక కమిటీ వేసారు. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక వచ్చిందని చెప్తున్నారు. ఏమి ఇచ్చింది సార్ నివేదిక? ఏమి ఇచ్చింది?
ఇదే చెప్పారు. అదే జరిగినట్టు మీ దగ్గర పేపర్లో వచ్చినటువంటి విషయాలు చెప్పారు. అది
అవకతవకలు జరిగాయని ఇచ్చింది. దాంట్లో ఏమేమి సార్ టెండర్లో?
నేను ఇంతకుముందు కూడా ప్రెస్లో చెప్పాను కదా, ఇది మంచి కార్యక్రమం చెప్పిన మరి మన వస్తే ఇదే రాస్తారు మీరు.
దాని మీద అనేక ఊహాగానాలు వస్తున్నాయి సార్.
మళ్ళీ రేపు ఉంటాయి కదా, రోజు ఉంటాయి కదా.
అది మీకు
ఏం వివాదాలు లేవు ఖచ్చితంగా.
బయట పెట్టాలేమో అని అంటున్నారు. బయట పెట్టట్లేదు ఆ నివేదిక.
బయట అది పెద్ద ఇష్యూగా చెప్తుంది. ఎక్కడ కూడా ఏ కంపెనీ టెండర్లు వేసినా అది రైల్వే కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, కోల్ కావచ్చు, లేకపోతే మైనింగ్ మినిస్ట్రీ కావచ్చు, సైట్ విజిట్ అనేది పెడుతున్నారు. కానీ ఆ కంపెనీ ఏ కంపెనీ అయితే టెండర్ చేస్తుందో ఆ కంపెనీ సర్టిఫికెట్ ఇవ్వాలనేటువంటి రూల్ ఎక్కడ లేదు.
అది లేకపోతే టెండర్లో పాల్గొను. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, సైట్ విజిట్ అనేటువంటిది గతంలో కూడా అనేక ఇప్పుడు డిఫెన్స్ బార్డర్ రోడ్ సంబంధించి అనేక రకాలుగా టెండర్స్ వేస్తుంటారు. వాళ్ళు చూడకుండా ఏసీ రూమ్లలో కూడా టెండర్ వేసి తర్వాత దాన్ని కోర్టుకెళ్ళి ఏమేమి అక్కడ పరిస్థితులు బాగాలేవు, రోడ్డు బాగాలేదు, కనెక్టివిటీ లేదు, పవర్ లేదని వంకలు పెట్టి దాని కారణంగా టెండర్ వచ్చిన తర్వాత కోర్టుకెళ్ళి ఆపుతారు. దాని కారణంగా ఎవరు నష్టపోతారు? ప్రభుత్వం కాదు, ప్రజలు, దేశం. కాబట్టి దేశం ప్రాజెక్టులు కూడా ఏవి కూడా పెండింగ్లో ఉండొద్దు, సకాలంలో పూర్తి చేయాలనేటువంటి లక్ష్యంతో సైట్ విజిట్ని పెట్టింది. కానీ మన ప్రభుత్వం దీన్ని దుర్వినియోగం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఈ సైట్ విజిట్ అనేటువంటి కాంపోనెంట్ను మిస్యూజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. 17 కంపెనీలు వస్తే సైట్ విజిట్కు ఒక్క కంపెనీ కూడా సైట్ విజిట్ సర్టిఫికేట్ ఇంతవరకు ఇవ్వలేదు. అందుకోసమే కేంద్ర ప్రభుత్వం దీనిలో జోక్యం చేసుకొని సైట్ విజిట్ అనేటువంటిది చెయ్యాలి, సెల్ఫ్ డిక్లరేషన్ చేసుకునేటువంటి సిస్టమ్ ఉంది. చాలా సెల్ఫ్ డిక్లరేషన్ పోయొచ్చానని తర్వాత చెప్పడానికి వీలుండదు, కోర్టులో కేసు వేసి తప్పించుకునే వీలుండదు. తర్వాత నేను సైట్ విజిట్ చేయలేదు, మీరు నైని కోల్ బ్లాక్ రోడ్డు కరెక్ట్ బాగాలేదు, వాటర్ బాగాలేదు, గుట్టలు ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు పని చేయాలని తర్వాత ఎవరు తప్పించుకునే వీలు లేకుండా సెల్ఫ్ డిక్లరేషన్ చేయాలి. అదేవిధంగా ఈ మధ్యలో ఇంకా అనేక రకాలుగా టెక్నాలజీ ఉపయోగించి మీ స్టాఫ్ ఎవరెవరు పోయారో ఆ ఫోటోలు కూడా పెట్టమంటున్నాం మనం.
అంటే ఇప్పుడు ఈ టెండర్లలో మిస్యూజ్ జరిగింది సార్,
టెండర్ అయిపోలేదు కదయ్యా, నేను చెప్పలేదు కదా, అదే విషయం చెప్తున్నాను.
మొన్న జరిగినట్టు
టెండర్స్ రద్దు అయిపోయినాయి కదా.
అదే మిస్యూజ్ జరిగినట్టు టెండర్
మీ పార్టీ వాళ్ళే వందల కోట్ల కుంభకోణము, పంపకాల మధ్య తేడా వచ్చింది, అందుకే టెండర్లు రద్దు చేశారని మీ పార్టీ నేతలు కూడా మాట్లాడుతున్నారు.
మరి అది చర్చ జరుగుతున్న విషయం వాస్తవమే కదా.
అంటే టెండర్లు కాదు,
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నైని కోల్ బ్లాక్ విషయంలో మంత్రులు, ప్రభుత్వము రెండు గ్రూపులుగా విడిపోయి కొట్టుకుంటున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. అందుకు మీరే రాస్తున్నారు, నేనేం చెప్పాలి? మీరే టీవీలలో రోజు వస్తా ఉంది వార్తలు.
సరే అవన్నీ కాదు సార్, కమిటీ ఏమి ఇచ్చింది అన్నది
అదే చెప్తున్నాను కదా, తప్పు అని చెప్తున్నాను. Compulsory self site declaration compulsory Singareni వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వాలనేటువంటిది అయితే ఉన్నదో అది కొత్త విధానం, అది పెట్టకూడదు అని చెప్పారు, తప్పని చెప్పారు.
సార్, మీరేమో 17 కంపెనీలకు సర్టిఫికేట్ ఇవ్వలేదు అంటున్నారు.
ఇప్పటికే చాలా
వాళ్ళేమో ఆ స్టేజే రాలేదు ఇంకా, ప్రీ ఫీజిబిలిటీ.
అదే అది నేను చెప్పాను, కరెక్టే ఉన్నది. నేను అదే చెప్తున్నాను, అందుకే మధ్యలోనే రద్దే నేను చెప్పాను, అది కారణమైంది.
రిపోర్ట్ పబ్లిక్ డొమైన్లో పెట్టారు.
అది అందుకోసమే టెండర్స్ అని మధ్యలోనే రద్దు అని కూడా నేనే చెప్పాను. నేను ఒక బాధ్యత గల మంత్రిని, నా మినిస్ట్రీకి సంబంధించి కొంత నాది కూడా 41%, 49% ఉంది అందులో.
సార్, సిట్ వేసి కేసీఆర్ విచారణలో
ఇంకా ఉండని రాదే, ఇది కానీ రాదు, ఇంకా నీ బడ్జెట్ కానీ రేపటి నుంచి ఉంటా కదా.
రిపోర్ట్ పబ్లిక్ డొమైన్లో పెడతారా సార్?
ఇవాళ చెప్పినా కదా, సిటీ ఏంది ఎవరైనా చేయాల్సిందే, దాన్ని ఇస్తా, నేను తెప్పించిస్తా, ఏం పర్వాలేదు, I will give.
సార్ ఆ రిపోర్ట్ ఏమైనా?
Sir, నిన్న సీఎం మాట్లాడుతూ వన్ నేషన్ వన్ పార్టీ లక్ష్యంగా మోదీ ముందుకెళ్తున్నారు, దేశంలో ఒకే పార్టీ ఉండాలని మోదీ.
ఆయనకు అర్థం కాదు. ఎందుకంటే one nation one ration, one nation one technology, ఈ రకంగా అనేకం చేసుకొచ్చాం మనం, ఆధార్ కార్డు కానీ ఇతరత్ర కానీ. కాబట్టి అది ఎవరికీ వ్యతిరేకంగా కాదు. ఎందుకంటే congress పార్టీ స్వయం కుపారాధం, వాళ్ళు మునిగిపోతుంటే మేము వచ్చి లాపలనా? రాహుల్ గాంధీ రోజు చేసిన తప్పులు చేయకుండా కొత్త కొత్త తప్పులు చేస్తూ ఉంటే మేము వచ్చి ఎందుకు ఆపుతాం? వాళ్ళ ఇష్టం, వాళ్ళ కర్మ కనుమరుగైపోతుంది. ఉన్న మూడు రాష్ట్రాలు కూడా పోతుంది.
Sir, BJP
ఉన్న మూడు రాష్ట్రాలు కూడా congress పార్టీ ఎక్కడైతుందో హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ మూడు రాష్ట్రాలు కూడా మొత్తం మరి ఆ పార్టీ కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. దానికి మేమేం చేస్తాం?
BJP 8 సీట్లు
మేము congress పార్టీని రక్షించే బాధ్యత మాది కాదు.
సార్, BJP 8, Congress పార్టీ 8 గెలిచిండ్రు. రాష్ట్రానికి తెచ్చింది 2-0. అందుకనే కేసీఆర్ సీట్లు ఇచ్చారని తెర మీద తీసుకొచ్చిర్రు ఆ రోజు అన్నది కేటీఆర్ ఒకటే.
ఇప్పుడు నీకేమర్థమైంది? నేను ఇప్పుడు కనుక చెప్పిన తర్వాత వాళ్ళు ఎందుకు అవుతుంది ప్రశ్న? నీకు ఏమన్నా నేను చెప్పిన తర్వాత అర్థమైతే ఆ ప్రశ్న ఎవరేరు, అర్థం కాకపోతే నేనేం చేయలేను. నేను ఇంత డీటెయిల్గా ఇంకా సగమే చెప్పిన, ఇంకో ఎన్నునే కాగితాలు కొన్ని చెప్పిన. ఈ బడ్జెట్లో కూడా కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఏమి ఇచ్చిందో ఆ పనికిరానోడు ప్రశ్న చేస్తే అవన్నీ నన్ను అడిగితే ఎట్లా? దమాక్ లేని వాళ్ళు వాళ్ళందరూ ప్రశ్నిస్తారు, అవగాహన లేని వాళ్ళు రాజకీయంగానే విమర్శించాలనే లక్ష్యం. ఇప్పుడు bjp అంటే ప్రతి ఒక్కడికి ఏంటంటే congress వాడు bjp ని తిడతాడు, brs వాడు congress, వాళ్ళిద్దరు దోస్తులు, దొందు దొందే, తోడు దొంగలు. ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేసినటువంటి పార్టీలు, దోపిడీ చేస్తున్నటువంటి పార్టీలు, అన్ని రకాలుగా తెలంగాణని భ్రష్టు పట్టించినటువంటి పార్టీలు ఈ రెండు పార్టీలు. అప్పుడు కుటుంబం దోచుకున్నది, ఇప్పుడు ఇల్లు దోచుకున్నారు. ఆ దోచుకున్నటువంటి కుటుంబం వాళ్ళు కొట్లాడుకుంటున్నారు పంచుకోవడం కోసం. ఇప్పుడు మంత్రులు దోచుకున్న దాన్ని పంచుకోవడం కోసం ఇల్లు కొట్లాడుకుంటున్నారు.
సార్ ఇంకొకటి
మమ్మల్ని విమర్శించే నైతిక ఎక్కడిది? మేము ఇప్పుడు అధికారంలో ఉన్నాం తెలంగాణలో. ఒకసారి అధికారంలో చూస్తాం తెలంగాణ bjp అంటే ఏందో చూపిస్తాం. నీతివంతమైనటువంటి పరిపాలన ఏ రకంగా ఉంటుందో, సమర్థవంతమైనటువంటి పరిపాలన ఏదైతుందో మోడీ గారు ఈరోజు ఇప్పటిదాకా చెప్పాను నేను అనేక విషయాలు, కొన్ని మాత్రమే చెప్పాను. ఏ రకంగా దేశంలో చేస్తున్నామో తెలంగాణలో కూడా చేసి చూపిస్తాం. ఈరోజు తెలంగాణకు ఏకైక రక్షణ భారతీయ జనతా పార్టీ కాబోతుంది. ఈ రెండు పార్టీలతోటి లాభం లేదని అర్థమైపోయింది ప్రజలకు.
సార్ ఇంకొకటి ఎస్ఐఆర్ పేరుతో ప్రజల ఓటు హక్కును కాలరాసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్తున్నారు సీఎం.
ఎవరు చేస్తారు?
ఇంకొకటి
ఎక్కడ? ఇక్కడ తెలంగాణ, ఒక నిమిషం, తెలంగాణలో మోడీ గారు వచ్చి ఇంటింటికి తిరిగి చేయరు కదా. తెలంగాణలో ఎవరు చేస్తారు ఎస్ఐఆర్? ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చేస్తుంది. గ్రామాల్లో ఉన్నటువంటి టీచర్స్ కానీ, గ్రామాలలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ కానీ, గ్రామాలలో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది కానీ కలెక్టర్ నేతృత్వంలో చేస్తుంటారు. ఏం చేస్తారు అక్కడ?
దీనిపై
నేను ఆన్లైన్ అన్నా కదా, నేను చెప్పినా నీకు అర్థం కావాలి ముందు ఎస్ఐఆర్ అంటే ఎవరు చేస్తారు? అది కేంద్ర ప్రభుత్వం మోడీ గారు వచ్చి చేయరు. స్టేట్ గవర్నమెంట్ సిబ్బంది, స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన ఆఫీసర్స్ నేతృత్వంలోనే చేస్తారు. ఏమని చేస్తారు? దొంగ ఓట్లు తీసేస్తాం, నెంబర్ 1. ఒక నిమిషం ఆగా, అడిగినా ఒకటి చెప్పాలి, ఇంకా నీకు ఇస్తాం అలా అడుగుదు.
కాదు, ఆ క్వశ్చన్ కంప్లీట్ కాలేదు సార్. దీనిపైన కమ్యూనిస్టులంతా కూడా గ్రామాల్లో చైతన్యం తీసుకురావాలి ప్రజలకు అని చెప్పి సీఎం అంటున్నారు. కమ్యూనిస్టులు
కమ్యూనిస్టులు ఎక్కడున్నారా ఇంకా ఈ దేశంలో? ఇప్పుడు నాకు ఇక్కడ తెలంగాణ కమ్యూనిస్ట్ అంటారు, నరేంద్ర మోడీ గారు ప్రభుత్వాన్ని గద్దె దించుతాము. వాళ్ళకు నేనేంది దించేది ఏం చెప్పు, ఏం దించుతారు? ఉన్నది ఒక సీటు ఉంది వాళ్ళకంటే పార్లమెంట్లో, ఎట్లా దించుతారు గద్దె? కాబట్టి ముందు వాళ్ళ పార్టీ వాళ్ళు కాపాడుకుంటే మంచిది. ఇప్పుడు నేను అనేది, నేను ఎస్ఐఆర్ విషయంలో మరొకసారి చెప్తా ఉన్నాను. ఎస్ఐఆర్ ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు? State government employees, state government సిబ్బంది చేస్తుంది. ఏం చేస్తుంది? ఏమి ఇచ్చారు గైడ్ లైన్స్? దాచుకునేటువంటిది కాదు కదా, సీక్రెట్ ఇచ్చేది కాదు కదా. దొంగ ఓట్లు తీసేయాలి, ఎవరైనా దొంగ ఓట్లు ఉంటే తొలగించాలి, కొత్త ఓట్లు ఎన్రోల్మెంట్ చేయాలి, డబుల్ ఉంటే తీసేయాలి. ఇది అందరూ కోరుకుంటున్నటువంటిది. గతంలో congress పార్టీ ప్రభుత్వం కూడా ఎస్ఐఆర్ చేసింది, ఈసారి కూడా ఎస్ఐఆర్ చేస్తున్నాం. దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు ఒక ఊర్లో, ఒక బార్డర్ విలేజ్లో పాపులేషన్ అంటే జనాభా 10% గ్రోత్ ఉందనుకో, ఓటర్స్ ఇంక్రీజ్లో అది 30% ఉంటే ఎక్కడి నుంచి వచ్చినట్టు మిగతా 20%? ఒకటి అర్థం చేసుకోండి, ఒక బార్డర్ విలేజ్లో జనాభా పాపులేషన్ గ్రోత్ ఆ ఏరియాలో చూసుకుంటే 10% ఉదాహరణ అనుకుందాము. అదే ఓటర్ లిస్ట్లో చూస్తే 20% వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు తెలుసుకోవాలి కదా. ఆ మిగతా జనాభా ప్రాతిపదికన 10% కంటే మిగతా 20% ఏరియా ఎట్ల నుంచి పెరిగేది ఓటర్స్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఉదాహరణ కిషన్ రెడ్డి ఉన్నాడు. నేను ఈరోజు హైదరాబాద్ నుంచి నేను ఇంకొక పోలింగ్ బూత్ షిఫ్ట్ అయినాను, అంబర్పేట నుంచి నేను సనత్నగర్ షిఫ్ట్ అయినా అనుకోండి. సనత్నగర్ షిఫ్ట్ అయినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు ఓటరు, అంబర్పేటలో నీ ఓటు ఉందా లేదా, అంబర్పేటలో నువ్వు ఓటు వేసినావా లేదా, నీ ఓటర్ లిస్టులో నీ పేరు ఉందా లేదా చెక్ చేస్తారు. వచ్చి సనత్నగర్లో నా ఓటు పెట్టమంటే ఎక్కడి నుంచి వచ్చినా అడుగుతారు, తప్పే ఉంది అది. అదొకటే తేడా. దాన్ని పక్కా చేయడం కోసం ప్లాన్ చేస్తున్నాం తప్ప ఈ దేశం యొక్క హితం ఈరోజు bjp అధికారంలో ఉంది, రేపు ఇంకెవరైనా పార్టీ అధికారం, కానీ దేశం దేశంలాగా ఉండాలి. దేశంలో దొంగతనంగా బయట నుంచి వచ్చి ప్రజలు ఇక్కడ రాజకీయాల మీద మరి ప్రభుత్వాల మీద వాళ్ళ ప్రభావం ఉండకూడదు. అందరు చేయాల్సిన పని ఇది. ఒక భారతీయ జనతా పార్టీ పని కాదు, ఒక నరేంద్ర మోడీ గారి పని కాదు, ఒక కేంద్ర ఎలక్షన్ కమిషన్ పని కాదు. అన్ని పార్టీలు కూడా ఏకంగా ఐకమత్యంతో ఎస్ఆర్ లాంటి కార్యక్రమాలకు సమర్థించాలి. ఈరోజు జయప్రకాష్ నారాయణ సమర్థిస్తుండ్రు, మన లోక్సత్తా అనేక రకాల మేధావులు సమర్థిస్తున్నారు, జడ్జీలు సమర్థిస్తున్నారు, సుప్రీంకోర్టు సమర్థిస్తున్నది. ఇంకా congress పార్టీకి కమ్యూనిస్టులకు అర్థం కాకపోతే ఏం చేస్తాం? అందుకే నువ్వు అన్నాడు కదా ఇంతకుముందు, congress పార్టీ పోతున్నది, దానికి ఏం చేస్తాం? ఈ రకమైన నిర్ణయాలు చేస్తుంది కాబట్టి. ఎస్ఐఆర్ అనేటువంటిది దేశం కోసం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమం, అందరూ కూడా సమర్థించాలి. ఒక భారతీయ జనతా పార్టీ మోడీ గారి పనే కాదు, అన్ని పార్టీల పని ఇది.
సార్, సింగరేణిలో కేంద్రం తన వాటా పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నది అని ఊహాగానాలు నడుస్తున్నాయి సార్.
పెంచుకోవడానికి అట్లుండదు, అది బోర్డులో నిర్ణయించాలి. వాళ్ళు పబ్లిక్ ఇష్యూ అది మనము పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఒకటే, నేను మళ్ళీ ఒకసారి సింగరేణికి సంబంధించి సపరేట్ పెడతాను, ఇది అంతా పోతుందని బడ్జెట్ది. దీనికి సంబంధించి సింగరేణి పాలనా వ్యవస్థలో మార్పులు రావాలి, పారదర్శకత ఉండాలి, సింగరేణి కంపెనీ పరిరక్షణతో కోసం పనిచేయాలి, కార్మికుల భవిష్యత్తు కోసం పనిచేయాలి. ఈరోజు 51,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పులుంది, 51,000. అది కాకుండా ఇంకెక్కున్నది, 51,000 కోలు సంబంధించినటువంటి డబ్బులు పేమెంట్ చేయాలి. సింగరేణి విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది, విద్యుత్ ఉత్పత్తికి సంబంధించినటువంటి డబ్బులు పేమెంట్ చేయాలి. అది కాకుండా డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కావచ్చు, ఇతర కంపెనీలకు ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, అది వేరే ఉంది. ఒక రెండు సెక్టార్లు ఉన్నాయి. కోల్ కొనుగోలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, విద్యుత్ కొనుగోలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వమే ఒక 51,000 కోట్ల రూపాయలు సింగరేణికి ఇవ్వాలి. ఈ రెండు పార్టీల పాపం కారణంగా, ఈ రెండు పార్టీల యొక్క మోసం కారణంగా సింగరేణి దగా చేయబడ్డది. సింగరేణికి అన్యాయం జరుగుతూ ఉంది, సింగరేణి కార్మికుల అన్యాయం జరుగుతుంది. వాళ్ళ భవిష్యత్ అంధకారంలో రెండు పార్టీలు నెట్టేశారు. ఎవరు కార్మికుల రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడినటువంటి 50,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ఇవ్వకపోతే సింగరేణి కార్మికులు ఎవరు చెప్పుకోవాలి? కేంద్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి అధికారాలు లేవు. నేను కేంద్ర మంత్రిగా ఉన్నాను, 49% ఏ రకంగా తయారు చేశారంటే గత 40 సంవత్సరాలుగా సింగరేణిలో ఒక చిన్న స్థాయి ఉద్యోగస్తుని కూడా నేను చర్యలు తీసుకోవడమో లేకపోతే ట్రాన్స్ఫర్ చేసే అధికారం నాకు లేదు. ఒక రూపాయి కేటాయింపులో నా జోక్యం లేదు. అంటే 30 ఇప్పుడు చేసిన 30 సంవత్సరాలు 40 సంవత్సరాలుగా జరిగినటువంటి కచేరీ కారణంగా టీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఇది పూర్తిగా అధ్వాన్నంగా తయారు చేసి ఒక private limited Singareni KCR private limited కంపెనీగా వాళ్ళు మార్చుకున్నారు. ఇప్పుడు congress కూడా congress ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా మార్చుకున్నారు. కాబట్టి దీనిపైన మార్పులు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇది కార్మికులు ప్రజల మధ్యలో పెట్టబోతున్న చర్చ త్వరలోనే.
ఇంతటితో.